నమస్కారం, Rudra News కు స్వాగతం. ప్రభుత్వం ఇస్తున్న కుట్టు మిషన్లు మహిళల కుటుంబ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని హుస్నాబాద్ ప్యాక్స్ చైర్మన్ బొలిశెట్టి శివయ్య అన్నారు. సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ పట్టణంలో ముస్లిం మైనార్టీ సోదరీమణులకు రంజాన్ సందర్భంగా కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శివయ్య మాట్లాడుతూ, ప్రభుత్వం ఇస్తుంది కదా అని అవసరం లేకున్నా తీసుకొని కుట్టు మిషన్లను వృధా చేయవద్దని అన్నారు. కుట్టు మిషన్లను కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి, ఉపాధి కల్పనకు ఉపయోగించుకోవాలని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు రాజకీయ పార్టీలకు అతీతంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పనిచేస్తున్నారని అన్నారు. హుస్నాబాద్ ప్రజలకు మంచి వైద్యం అందిస్తున్నామని, అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నామని, అందరికీ దేవుడి దయ వల్ల అంత శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తూ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైనార్టీలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు ప్రభాకర్ అన్న రాష్ట్ర రవాణా శాఖ, సో బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు ఉన్న వారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా మిగతా వారందరికీ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారి ఇంటి వద్దకు వచ్చి మంత్రి గారి సూచన మేరకు కుట్టు మిషన్లు ద్వారా పంపిణీ కార్యక్రమం జరిగింది. దీని ద్వారా మరి మైనార్టీలు ఆర్థికంగా ఎదగాలని వారికి సంబంధించిన వృత్తిని ఎంచుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా పచ్చిమల్ల శ్రీకాంత్ గౌడ్ గారు, బెనిఫిషరీస్, వాళ్ళ ప్రాంత మాజీ కౌన్సిలర్ గారు, మా అంజయ్య గారు, అందరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.